ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీతో మీరు మాట్లాడుకుంటూ పావనముగా తయారు కావటమే మీ పని. ఇతర ఆత్మల చింతనలో ఉంటూ మీ సమయాన్ని ఎప్పుడూ వ్యర్థము చేసుకోవద్దు. మీరు అనంతమైన తండ్రికి పిల్లలు. మీరే విశ్వాధిపతులుగా అవుతారు. మీరే బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. ఈ విషయాన్ని గుర్తు చేసుకున్నప్పుడు మీలో ఉన్న పాత అలవాట్లన్నీ తొలగిపోతాయి. అశుద్ధమైనవి తినటము, తాగటము, మద్యము మొదలైన వాటన్నింటినీ మీరు పూర్తిగా వదిలివేయండి. మీరు లక్ష్మీనారాయణుల సమానముగా కావాలి. బాబా మీకు ఇరవై ఒక్క జన్మల రాజ్యభాగ్యాన్ని ఇస్తున్నారు. మరి తప్పకుండా పవిత్రముగా తయారు కానే కావాలి. గడియ గడియ తండ్రి స్మృతిలోనే ఉండమని తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు. మీ బుద్ధి ఎప్పుడూ ఎటువైపు పరిగెత్తడం లేదు కదా అని మిమ్మల్ని మీరు కూడా పరిశీలించుకుంటూ ఉండండి. పావనంగా కావాలి. మీరు జ్ఞానాన్ని అందరికీ అర్థము చేయించండి. సృష్టి చక్రపు రహస్యాన్ని తెలియచేయండి. ఇది చాలా సహజమైన విషయము. సృష్టి చక్రపు ఆయుష్షు ఐదు వేల సంవత్సరములు. ఇందులో మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇవి చాలా సరళమైన సులభమైన విషయాలు. ఇది చదువు. తండ్రి మీకు అన్ని విషయాలను యథార్థముగా అర్థము చేయిస్తారు. ఇప్పుడు సతోప్రధానంగా కానే కావాలి అనే లక్ష్యాన్ని ఉంచుకోండి. మీ బుద్ధి ఒక్క తండ్రితో జోడించబడి ఉండాలి. దీనినే భారతదేశపు ప్రాచీన రాజయోగము అని అంటారు. ముఖ్యమైన విషయము స్మృతియే. స్మృతి ద్వారా మీరు సతోప్రధానముగా అవుతారు.
ఈ చదువు చాలా సహజము. చిన్నపిల్లలు కూడా బాగా అర్థము చేయించగలరు. స్మృతి యాత్రలో మాయ మీపై అనేక విధాలుగా యుద్ధము చేస్తూ ఉంటుంది. జ్ఞానము అను సబ్జెక్టులో మాయ మిమ్మల్ని ఏ విధంగా కూడా ఓడించనేలేదు. కేవలము స్మృతి చేయు సమయంలో మిమ్మల్ని మాయ అనేక విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. ఆత్మ అయిన మీకు జ్ఞానం మూడవ నేత్రము లభించింది. ఈ జ్ఞానమును శివబాబా ఆత్మలకే వినిపిస్తారు. ఆత్మకే సుఖదుఖాలు కలుగుతాయి. ఆత్మయే దేవతగా అవుతుంది. శివబాబా ఆత్మలతోనే మాట్లాడుతారు. ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు. సత్యయుగములో మీరు పవిత్ర ఆత్మలుగా ఉండేవారు. ఇప్పుడు అపవిత్రముగా ఉన్న కారణంగా ఎవ్వరూ మిమ్మల్ని దేవతలు అని అనలేరు. తండ్రి స్మృతి ద్వారానే మీరు పవిత్రముగా అవుతారు. దేహాభిమానములోనికి వచ్చినప్పుడే ఆత్మ దుఃఖాన్ని అనుభవిస్తుంది. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడే మీరు పావనముగా తయారు కాగలరు. బాబా చెప్తున్నారు, పిల్లలు ఎప్పుడూ మీ ద్వారా ఎటువంటి వికర్మలు జరగరాదు. ఇక్కడే మీరు సర్వగుణ సంపన్నులుగా అయ్యి చూపించాలి. అప్పుడే మీరు పావనధామములోనికి వెళ్తారు. మన్మనాభవ అనగా దేహ సహితముగా దేహపు సర్వ సంబంధాలను వదిలివేయటము. మీ సనాతన ధర్మము దేవీదేవతా ధర్మము. మీరు ఎల్లప్పుడూ ఒక్క తండ్రి స్మృతిలోనే కూర్చోండి. ఇతర విషయాలలోనికి వెళ్ళనేవద్దు. భూకంపాలు మరియు ప్రకృతి ఆపదలలో లెక్కలేనంతమంది చనిపోతారు. చనిపోయిన ఆత్మలన్నీ మరలా పునర్జన్మలు తీసుకుంటాయి. ఏ ఆత్మ కూడా ఇల్లైన పరంధామానికి వెళ్ళనేలేరు. ఆత్మలందరూ కలిసి ఒకేసారి ఇల్లైన పరంధామానికి చేరుకుంటాయి. స్వ ఉన్నతి కొరకు పురుషార్థము చేయండి. ఇదే శివబాబా ఇచ్చే శ్రీమతము. గడియ గడియ ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. మీ బుద్ధి ఎటువైపుకు వెళ్ళరాదు.
స్వయంగా భగవంతుడు ఇస్తున్న శ్రీమతాన్ని మీరు అంగీకరించాలి. ఇతర విషయాలలోనికి వెళ్ళటము ద్వారా ఎటువంటి లాభము ఉండదు. తండ్రి, టీచర్, గురువు ముగ్గురు మీకు ఈ సమయములో లభించారు. తండ్రి స్వర్గ వారసత్వాన్ని ఇస్తాడు, టీచరు చదివిస్తారు. కావున మీ బుద్ధియోగము తండ్రి మరియు టీచర్ వైపునకే ఉండాలి. మీరు యోగ బలము ద్వారా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. దీనికోసము మీరే బాగా శ్రమపడాలి. ఈ పాత ప్రపంచము పూర్తిగా వినాశనమవుతుంది. మరలా మీరే కొత్త ప్రపంచములో రాజ్యము చేసేందుకు వస్తారు. ఈ సమయంలో మీ వద్ద ఉన్న సర్వస్వాన్ని కొత్త ప్రపంచమునకు బదిలీ చేసుకోండి. భక్తి మార్గములో అయితే మరుజన్మ కొరకు దానపుణ్యాలు చేస్తూ ఉంటారు. అది ఒక్క జన్మకు మాత్రమే ఉపయోగపడుతుంది. అది కూడా పరోక్షముగా జరుగుతుంది. కానీ ఈ సమయములో మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నది భవిష్య ఇరవై ఒక్క జన్మలకు లభిస్తుంది. ఇది ప్రత్యక్షముగా మీరు బదిలీ చేసుకోవటమే. వరదానము: మనస్సు మరియు బుద్ధిని వ్యర్థము నుండి ముక్తము చేసి బ్రాహ్మణ సంస్కారమును తయారు చేసుకునే రూలర్ భవ. ఏ చిన్న వ్యర్థ విషయమైనా, వ్యర్థ వాతావరణము లేక వ్యర్థ దృశ్యము యొక్క ప్రభావమైనా మొట్టమొదటిగా మనస్సుపై పడుతుంది. మనస్సు మరియు బుద్ధి ఇదే విధంగా నడుస్తున్నట్లయితే అదే సంస్కారముగా అవుతుంది. కావున మీరు ఎప్పుడూ వ్యర్థ సంస్కారానికి వశము కారాదు. స్లోగన్: ఎవరైతే దృఢ ప్రతిజ్ఞ ద్వారా సర్వ సమస్యలను సహజముగా దాటివేస్తారో వారే మాస్టర్ సర్వశక్తివంతులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.